హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో త్రినాథ వ్రతం చేసుకున్నాము అనే ముందు త్రినాథ మేళా చేసుకున్నాం అనడం చాలా ముఖ్యం. అందరూ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో అయ్యేది ఈ వ్రతం. ఈ విశ్వాన్ని శాసించే ఆ ముగ్గురు త్రిమూర్తులు ఆశీర్వాదం పొందవచ్చు. ఈ వ్రతం చేయడం వల్ల కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో వ్రతం చేయవలసిన ప్లేసులో పసుపు రాసి కొంచెం పిండి ముగ్గు వేసి దాని మీద కొంచెం బియ్యం పోసి ఫోటోని పెట్టుకోవాలి. ముఖ్యంగా కావాల్సినవి మర్రి కొమ్మలు, ఊడలు తప్పనిసరిగా కావాలి. అలాగే తమలపాకులు, వక్కలు, చెక్కలు, గంజాయి, ధూపం, దీపం. అంతకన్నా దీనికైతే ఏమీ అవసరం లేదు. మనం పూజ పెట్టే త్రిమూర్తుల పక్కన ఎడమవైపు మనం వినాయకుని పెట్టి పూజించుకొని తర్వాత మనం పూజని స్టార్ట్ చేయాలి. తర్వాత ఇది పూజ అనేది కార్తీక మాసంలోనే కాకుండా మాఘమాసం, వైశాఖ మాసంలో కూడా చేసుకోవచ్చు. వీలైతే ప్రతి ఆదివారం ఒక్కొక్క మేళాన్ని చేసుకోవచ్చు. వీలు కాకపోతే ఒకేసారి అన్ని అన్ని మేళాలు చేసుకోవచ్చు.